Hi friends, welcome to village vlogs Telugu. నేను మీ శ్రవణ్ బొద్దుల. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా కేంద్రానికి అతి దగ్గరలో ఉన్నటువంటి ఇరుకుల్ల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ వనదేవతలైనటువంటి సమ్మక్క సార జాతరను దర్శించడానికి వచ్చాం. ఇక్కడ ఈ జాతర ఏర్పాట్లను దర్శించి ఇక్కడ ఉన్నటువంటి పరివాహక ప్రాంతాలు మరియు సమ్మక్క సారక్క దేవతల యొక్క గద్దెలు మరియు ఈ ఆధ్యాత్మిక ప్రదేశం యొక్క విశిష్టతను నేను ఈరోజు మీకు తెలియజేయబోతున్నాను. Stay connected with us, come with us friends.
టెంకాయ పల్లెంతో
ప్రస్తుతం ఇక్కడ మనము సమ్మక్క సారలమ్మ యొక్క గద్దెలకు వెళ్ళే ముఖద్వారం దిశగా ఉన్నాం. ఈ దారి గుండా మనం వెళ్ళి ఇక్కడ ఈ గద్దెల వద్ద మొక్కులు చెల్లించుకోవడం మరియు దర్శనం చేసుకోవడం లాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సమ్మక్క సారలమ్మ దేవతలు అద్భుతమైనటువంటి మహిమాన్విత శక్తి కలిగినటువంటి వనదేవతలు. గిరిజనుల ఆధ్యాత్మిక దైవంగా పూజించేటువంటి ఈ వనదేవతల యొక్క జాతర మన తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద, ఏసియా ఖండంలోనే అతిపెద్ద జనజాతర. ఈ జాతరలో ప్రతి ఒక్కరూ ఈ సమ్మక్క సారలమ్మలకు మొక్కులు చెల్లించడం మరియు ఈ జాతరలో పాల్గొనడం, వాళ్ళు కోరికలు కోరుకోవడం, వాటిని నెరవేర్చిన తర్వాత అమ్మవారికి విశిష్టంగా నమస్కారాలు చేయడం మరియు ఇక్కడ బంగారంగా బెల్లాన్ని సమర్పించడం ఇక్కడ వస్తున్నటువంటి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే మనము ఈ సమ్మక్క సారలమ్మల యొక్క గద్దెల వద్ద ఉన్నాం. ఈ ఆలయ ప్రాంగణం లోపల ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తున్నది, ఇక్కడ మనకు ఇరవై రెండవ తేదీ గురువారం రోజున సమ్మక్కను ఈ గద్దెలపైకి తీసుకొచ్చి ప్రతిష్ఠించడం జరుగుతుంది. అలా సమ్మక్కను ప్రతిష్ఠించిన అనంతరం ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడం మరియు జాతర ఉత్సవాలు అనేటివి ఇక్కడ ప్రారంభమవుతాయి. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి గద్దె పగిడిద్దరాజు రూపంగా భావిస్తారు. ఈ గద్దెపై పగిడిద్దరాజు ఆసన్నమవుతాడు. ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ ఉత్సవాలు మరింత వేడుకలు కోలా కోలాహలంగా జరగడం ప్రారంభమవుతుంది. మరియు ఈ ప్రాంగణం లోపల చూసినట్టయితే మనకు ఈ నాలుగు గద్దెల యొక్క మధ్యలో మన రావి చెట్టు కూడా మనకు అద్భుతంగా దర్శనమిస్తుంది. ఫ్రెండ్స్, ఈ రావి చెట్టు పక్కన మనకు చూసినట్టయితే సారలమ్మ గద్దె మరియు ఇటు పక్కన చూసినట్టయితే నాగలక్ష్మి గద్దె ఇక్కడ మనకు కనిపిస్తాయి. సారలమ్మ వారు ఇరవై ఒకటవ తేదీ బుధవారం రోజున మరియు సమ్మక్క వారు ఇరవై రెండవ తేదీ గురువారం రోజున ఇక్కడికి గద్దెలపైకి వచ్చి ఆసులు అవుతారు. ఆ తర్వాత ఇరవై మూడవ తేదీ శనివారం రోజు నుంచి అమ్మవార్లు తిరిగి వనప్రవేశం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ వాతావరణం చూసినట్టయితే అద్భుతమైన వాతావరణం.
వనమంతా మేల్కొలిపి జగమంతా నడిపించే
మహాజన్మరో మా జేజమ్మరో,
బుడమెవ్వరి సొత్తని మొక్కెవ్వరి విత్తని వాదించేరో బోధించేరో.
ఏ జాతి మతము కులము లేదని మాలో చూపించి, పుట్టే గిట్టే మనుషుల మధ్య భేదము తొలగించి.
మట్టికి దండం పెట్టిన మనుషుల ఒక్కటి గావించి, నాలుగు దిక్కుల భక్తులకిక్కడ ముక్తి గావించి,
ఏరారెండో దరువులతో ఆటలతో పాటలతో.
కిన్నెర వీణ నెమలి కన్నుల ఎదురు కోళ్ల మొక్కులతో.
తీర్చుతూ అందరి కోరికలు తీర్చుతున్నటువంటి సమ్మక్క సారక్క తల్లి యొక్క విశిష్టతను ఇక్కడ మూడు రోజుల జాతర జరగడం జరుగుతుంది. జాతర అనంతరం సమ్మక్క సారక్క దేవతలను వనప్రవేశం చేస్తారు. ఇక్కడ జాతరకు వచ్చే భక్తులు ఇక్కడ సమ్మక్క సారలమ్మల యొక్క ఆలయానికి సమీపంలో మనకు జంపన్న వాగును తలపించే విధంగా ఇక్కడ మనకు వాగు మరియు ఒక డ్యామ్ అనేది కనిపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ వాగులో స్నానాలు ఆచరించి భక్తులు సమ్మక్క సారలమ్మల యొక్క తల్లులను దర్శించుకుంటారు. ఈ వాగులో స్నానం ఆచరించిన తర్వాత భక్తులు తన్మయత్వానికి గురై అమ్మవార్లను దర్శించుకోవడం మరియు వారి యొక్క మొక్కులను చెల్లించుకోవడం అనేటువంటిది ఇక్కడ వస్తున్నటువంటి ఆనవాయితీ. ప్రకృతి పారవశ్యాన అందమైన ప్రశాంతమైన వాతావరణాన ఇక్కడ ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ తల్లుల యొక్క విశిష్టతను మనం మాటల లోపల వర్ణించలేనిది. నిలువెత్తు బంగారాన్ని, బెల్లాన్ని అమ్మవారికి కానుకలుగా సమర్పిస్తుంటారు. మరియు అమ్మవారికి ఇష్టమైనటువంటి బెల్లాన్ని ప్రసాదంగా నివేదించి మరియు ఇక్కడ ఈ రెండు రోజుల జాతరలో పాల్గొని వాళ్ళు అన్ని విధాలుగా అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువులను సమర్పించి ఆమెను మెప్పించి ఆమె ఎదుట నిలిచి ఆమె యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ జాతరలను నిర్వహిస్తుంటారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రఖ్యాతిగాంచిన మేడారంలో గల జంపన్న వాగు వద్ద స్నానం చేసిన విధంగానే ఈ ఇరుకల్లలో గల వాగులో స్నానం ఆచరించి భక్తులు ఇక్కడ ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ దేవతలను దర్శిస్తూ జనజాతర ప్రతి ఒక్కరూ ఇంటింటికి కొలిచేటువంటి సమ్మక్క సారలమ్మను మీరు కూడా దర్శించుకోవాలని కోరుతూ కృతజ్ఞతలు.
తెల్ల తెల్లగా వారొచ్చే తెర తెరలుగా తరలొచ్చే సంతోషాలే మా సంబురాలే.
ఒకరినొకరు ఒరుసుకొని గుడారాలు పరచుకొని జంపన్నలో జలకాలాడే.
ఏ చెట్టులు పుట్టలు గుట్టలుగా నిన్నే భావించి పానాసారా భక్తితో నిన్నే పూజించి.
ధనికులు పేదలు నీ దరికచ్చి నిద్రలు సేయంగా సబ్బండ.